సార్, జగన్మోహన్ రెడ్డి గారి పైన మోదీ గారు చాలా సీరియస్ అయ్యారని చెప్పేసి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది సార్. అంటే నిన్న జరిగిన పరిణామాలన్నీ చూసాం. అమరావతి ఇష్యూ పైన ఎంటైర్ ఎపిసోడ్ లో మోదీ గారు ఫైర్ అయిపోయారు. అటు చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు, ఎటువంటి యాక్షన్ కన్నా తీసుకోండి అని చెప్పేసి. ఆ నేపథ్యంలో ఇటు సాక్షి లైసెన్స్ కూడా రద్దు చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానికి కూడా మోదీ గారు ఆమోదం తెలిపారని కూడా చెప్తున్నారు. మరి ఏం జరగబోతుంది దీని విషయంలో? మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎటువంటి యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉంది? సాక్షి లైసెన్స్ రద్దు చేసే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
నిన్న జరిగిన పరిణామాల గురించి నిన్న మాట్లాడుకున్నాం. ఈ రోజు కొన్ని కొత్త పరిణామాలు జరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. అందులో ఒకటి, మోడీ జగన్ మీద సీరియస్ అయ్యాడని ఒక వార్త వస్తుంది. అందుకని సాక్షి ఛానల్ లైసెన్స్ ఆల్రెడీ 2 ఏళ్లుగా రెన్యువల్ కావట్లేదు. సో అది రద్దయ్యే అవకాశం ఉంది. అది రద్దయితే సాక్షి ఛానల్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే శాటిలైట్ ఛానల్గా సాక్షి ఛానల్ ఉండకపోవచ్చు. అయితే అప్పుడు యూట్యూబ్ ఛానల్గా ఉంటుంది. అయితే యూట్యూబ్ ఛానల్గా కూడా అనుకుంటే దాన్ని బ్యాన్ చేయొచ్చు. ఎందుకంటే మనం చూసాము, పాకిస్తాన్ ఇండియా వారప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్ని, అటు పాకిస్తాన్ నుంచి వస్తున్న యూట్యూబ్ ఛానల్ని, ఇటు ఇండియా నుంచి వస్తున్న యూట్యూబ్ ఛానల్ని, చివరికి వైర్ లాంటి పత్రిక వెబ్సైట్ మ్యాగజైన్స్ని కూడా వాళ్ళు బ్యాన్ చేశారు. సో అలాగా బ్యాన్ చేసే అవకాశం ఉంది. ఏదేమైనా సాక్షి ఛానల్కి అయితే గడ్డు పరిస్థితి అని చెప్పచ్చు. అట్లాగే నిన్న కూడా సాక్షి ఛానల్ మీద రేణిగుంట, ఏలూరు ఇలాంటి ప్రాంతాల్లో దాడులు జరిగాయని వైసీపీ ఆరోపిస్తుంది. లేదు మీరే చేసుకొని మా మీద చెప్తున్నారని తెలుగుదేశం అంటుంది. సో ఏదేమైనా సాక్షి ఒక ప్రమాదంలో పడినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న ఎపిసోడ్లో క్లియర్గా జగన్కి కానీ వైసీపీకి కానీ సింపతి రాలేదు. నిజానికి అంత సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేస్తే మామూలు సందర్భంలో అయితే పెద్ద ఎత్తున నిరసనలు రావాలి. జర్నలిస్టు సంఘాలు కావచ్చు, జర్నలిస్టులు అందరూ కూడా దాన్ని నిరసించాలి. కానీ అదేమీ పెద్దగా జరగలేదు. పైగా సాక్షి లేకపోతే వైసీపీ వాళ్ళు ఊరికే నిన్న ఒక పోస్ట్ రిలీజ్ చేశారు. ఆ పోస్ట్లో చూస్తే పెద్ద ఎత్తున నిరసనలు అని పెట్టి టైటిల్ పెట్టి చేస్తే అందులో ముగ్గురు నలుగురు పేర్ల కంటే ఎక్కువ లేదు. ఆ ముగ్గురు నలుగురు కూడా మొత్తం పోస్ట్ చదివితే ఇతని మీద సింపతి కానీ లేకపోతే ఖండన కానీ లేదు. ఇలా SC/ST act పెట్టడం తప్పు అనేది మాత్రమే ఎక్కువ మంది మాట్లాడారు తప్ప కొమ్మినేని అరెస్ట్ చేయడం తప్పని ఎవరు కూడా మాట్లాడట్లేదు. సో ఈ పరిస్థితి రావడానికి ప్రధాన కారణం ఏంటి అంటే సాక్షి ప్రవర్తన, సాక్షి ఛానల్ ప్రవర్తన అనేది. ఒకవేళ ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడేటప్పుడు నేనేదన్నా ఒక మాట అనొచ్చు, దాన్ని నువ్వు ఖండించవచ్చు, లేకపోవచ్చు. కానీ దీని పట్ల వివాదం చెలరేగి కొన్ని సమూహాలు కావచ్చు, లేకపోతే కొంతమంది వ్యక్తులు కావచ్చు హర్ట్ అయ్యాము అని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పుడు నేను సారీ చెప్పాల్సి ఉంటుంది, యాంకర్గా నువ్వు సారీ చెప్పాల్సి ఉంటుంది, మన ఛానల్ యాజమాన్యం కూడా సారీ చెప్పాల్సి ఉంటుంది. అది మనం తప్పు చేయలేదని మనం అనుకోవచ్చు, కానీ మనం తప్పు చేసామని అవతల వాళ్ళు అనుకోని ఫీల్ అవుతున్నప్పుడు సారీ చెప్పడం అనేది మంచి పద్ధతి. కానీ ఈ మధ్యకాలంలో అవి జరగట్లేదు. మనం తమిళ నుంచి కన్నడ పుట్టిందని కమల్ హాసన్ చెప్పిన విషయంలో కూడా, ఈవెన్ హైకోర్టు చెప్పినా కూడా కమల్ హాసన్ సారీ చెప్పట్లేదు. ఎందుకంటే దీని వెనక కొన్ని వ్యూహాలు ఉన్నాయి. ఇది చాలా మంది ఏమనుకుంటారు, కమల్ హాసన్కి ఇగో అనుకుంటారు, లేకపోతే జగన్కి ఇగో, భారతీరెడ్డికి ఇగో అనుకుంటారు. కానీ జగన్కి కూడా కొన్ని వ్యూహాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి యుగోల కంటే కూడా వ్యూహాలే పనిచేస్తూ ఉంటాయి ప్రధానంగా. సో అదొక విషయం. రెండో విషయం, ఈయన ఈ స్థాయి ఒక చాలా సీనియర్ జర్నలిస్టు, దాదాపు 40 ఏళ్ళు పైన అనుభవం వ్యక్తి, టాప్ 10 జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు ఇవాళ చెప్పుకుంటే ఆయన పేరు ఉంటుంది. అలాంటి వ్యక్తి అరెస్ట్ అయితే ఆ పార్టీ లేకపోతే ఆ సాక్షి ఛానల్, ఇప్పుడు మనం నువ్వు నేను అరెస్ట్ అయితే ఖచ్చితంగా మన ఛానల్ మన కోసం పనిచేస్తాయి. కానీ అది సరిగ్గా చేయలేదనేది మళ్ళీ విమర్శ ఉంది. మళ్ళీ నిన్న నిజానికి ఆయన మీద 2-3 సెక్షన్లు అనవసరమైన సెక్షన్లు పెట్టారు. మత కలహాలు చెలరేగే విధంగా మాట్లాడనేది ఒక సెక్షన్ అయితే, SC ST atrocities prevention of atrocities అంటారు, SC ST POA prevention of atrocities 1989 ఈ యాక్ట్ పెట్టారు ఆయన మీద. నిజానికి అది చెల్లదు. కోర్టు కూడా నిన్న జడ్జి గారు కూడా అది చెల్లదని డిఎస్పికి ఎస్పీకి మోమోస్ ఇచ్చారు. కానీ దీని మీద కూడా పెద్ద నిరసన రాలేదు. అంటే ఈ స్థాయిలో ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి ఎంతో సాక్షికి గత 10 ఏళ్లుగా చాలా నమ్మకంగా పనిచేస్తున్న ఒక సీనియర్ జర్నలిస్ట్ అరెస్ట్ అయితే జగన్ మళ్ళీ అడ్వకేట్ని ఎవరిని పంపించారు? మళ్ళీ ఆస్థాన అడ్వకేటు పొన్నవోలు సుధాకర్ రెడ్డిని పెట్టారు. అతను ఆస్థాన అడ్వకేట్గా కనబడ్డ మనకి ఆస్థాన విదూషకుడిలాగా, కమెడియన్ లాగా ఉంటాడు. అలా అయిపోయింది అతని ఇమేజ్. తన్ని నేను కించపరచాలని నేను అనట్లేదు, జనరల్ పబ్లిక్ ఇమేజ్ అలా అయిపోయింది. సో అటువంటి వ్యక్తిని మళ్ళీ ఈయన దీంట్లో పెట్టడం, నిజానికి గట్టిగా వాదించుంటే లీగల్గా ఈయన చేసిన తప్పు ఏమి లేదు, అవతల యాంకర్ అన్నాడు, దాన్ని ఈయన గట్టిగా ఖండించకపోవడమే ఈయన చేసిన తప్పు తప్ప ఈయన అనలేదు, ఆ కామెంట్స్ ఈయన అనలేదు, ఈయన అన్నట్టుగా వాళ్ళు కేసు పెట్టారు కాబట్టి ఇది చెల్లదు అని కానీ గట్టిగా ఆర్గ్యూ చేస్తుంటే ఈయనకి రిలీఫ్ వచ్చి ఉండే అవకాశం ఉంది అనేది లీగల్ ఎక్స్పర్ట్లు చెప్తున్నారు. కానీ ఇతను ఎక్కువసేపు మాట్లాడతాడు కానీ జడ్జిలకి తలనొప్పిగాను జడ్జిలకి ఇరిటేటింగ్ గాను మాట్లాడతాడు. నిన్న కూడా అదే జరిగింది. అంత పెద్ద ఆయన కనీసం ఆయనకు ఒక బెడ్ ఇప్పించలేకపోయాడు జైల్లో. జడ్జి గారు ఏమన్నారు, బెడ్లు అందరికీ ఇస్తే నీకు కూడా ఇస్తారా అని చెప్పారు. అందరికి ఇవ్వరు కాబట్టి ఆయనకు కూడా ఇవ్వరు. సో అంటే జగన్ ఎందుకు ఇలాగా తమ అరెస్ట్ అయిన పెద్దవాళ్ళని మళ్ళీ పొన్నవోలునే ఎందుకు ప్రయోగిస్తున్నాడు? పొన్నవోలు పదే పదే ఫెయిల్ అవుతున్నాడు. ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉంది ఏంటి అనేది పక్కన పెడితే ఇవాళ కోర్టుల్లో స్టేచర్ కూడా ఇంపార్టెంట్. అడ్వకేట్కి స్టేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే మనకి మన సిద్ధార్థ లూథ్రా వాళ్ళకి గంటకి ₹1 కోటి ఎందుకు ఇస్తారంటే ఆయనకున్న స్టేచరు. మన ఉండవల్లి అరుణ్ కుమార్ పదే పదే చెప్తుంటారు, లండన్లో చదువుకొని వస్తారు, వాళ్ళ ఇంగ్లీషు వాళ్ళ స్టైలు వాళ్ళ వ్యవహారం చూసి జడ్జిలకి కూడా ఇదవుతుంది అని. ఇది ప్రతిసారి అలా జరగకపోవచ్చు, కానీ అందరూ హ్యూమన్ బీయింగ్సే కాబట్టి ఖచ్చితంగా దాని ఇన్ఫ్లుయెన్స్ అనేది పనిచేస్తుంది. కానీ జగన్ అలా చేయట్లేదు. సో ఇది ప్రధానమైన ఆస్పెక్ట్. అయితే రెండో ఆస్పెక్ట్, ఈ దూకుడు చూస్తుంటే, అంటే చంద్రబాబు ప్రభుత్వం దూకుడుగా వెళ్ళే పద్ధతి చూస్తుంటే మోడీ క్లియర్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు చంద్రబాబుకి, అందుకే ఇంత దూకుడుగా వెళ్ళగలుగుతున్నారు. లేకపోతే ఈ స్థాయి జర్నలిస్ట్ను అరెస్ట్ చేయడం, సాక్షి ఛానల్ మీద ఆఫీసుల మీద దాడులు చేయడం, తర్వాత ఎవరినైనా మేము సహించము, మాకు చిన్న వ్యతిరేకత ఉంటే కూడా మేము అరెస్టులు చేసేస్తాము అనడము, ఆ వ్యక్తి నేరం చెయ్యని దాంట్లో కూడా నేరం చేసినట్టుగా కొన్ని సెక్షన్లు పెట్టేయడం, అవి కోర్టులు పదే పదే వ్యతిరేకిస్తున్నా కూడా మళ్ళీ అవే పెట్టుకుంటూ వెళ్ళడం. నిన్న కూడా జడ్జి గారు అదే అన్నారు, మేము పదే పదే చెప్తున్నా మళ్ళీ ఎందుకు పెట్టారని డిఎస్పీకి ఎస్పీకి మెమరీ ఇచ్చారు. అయినా ఎందుకు ఇలా చేయగలుగుతున్నారంటే దీని వెనక మోడీ గ్రీన్ సిగ్నల్ ఉంది, మోడీ కూడా జగన్ పట్ల కోపంగా ఉన్నాడు అనేది చెప్తున్నారు. సో ఓన్లీ ఏంటంటే, అయితే చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, మరి అంత ఇది ఉన్నప్పుడు జగన్ ఈ పాటికి అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు అరెస్ట్ చేయట్లేదని. దానికి కూడా ఏంటంటే టైమింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడే జగన్ని అరెస్ట్ చేయడం వల్ల రెండు రకాల ఇబ్బందులు చంద్రబాబు ప్రభుత్వానికి ఉన్నాయి. ఒకటి, జగన్కి సింపతి వచ్చే అవకాశం ఉంది జగన్ జైల్లో వెళ్తే. రెండు, ప్రతిపక్షం అనేది ఎప్పుడూ ఉండాలి, ఎంతో కొంత ఉండాలి. ప్రతిపక్షం లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ ఆడలేరు ఎవరు కూడా. సో డైవర్షన్ పాలిటిక్స్ ఆడాలంటే ప్రతిపక్షం అనేది ఎంతో కొంత ఉండాలి. ఆ ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెడుతుండాలి, ఏదో ఒక గొడవ జరుగుతుండాలి. మనం కానీ ప్రపంచ చరిత్రలో చూస్తే కూడా అమెరికా కోల్డ్ వార్ తర్వాత, అంటే కోల్డ్ వార్ అంతమైన తర్వాత, అంటే రష్యా యుఎస్ఎస్ఆర్ కూలిపోయిన తర్వాత వాళ్ళకు ఒక ఎనిమీ లేకుండా పోయాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ముస్లిం సమాజాన్ని, ముస్లిం అరబ్ కంట్రీస్ని ఎనిమీస్గా క్రియేట్ చేసుకోగలిగారు అమెరికా కూడా. అందుకని creating the enemy is very important అని హంటింగ్టన్ లాంటి పొలిటికల్ సైంటిస్టులు కూడా రాశారనమాట. అంటే ఎప్పుడైనా కూడా ఒక వేరే ఒక ఎనిమి, ఎమోషనల్గా డ్రామా నడపడానికి ఒక ఎనిమి కావాలి. ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్ ఎనిమి, లేకపోతే హిందువులకు ముస్లింలు ఎనిమిస్ అనేది ఎట్లయితే మోడీ ప్రభుత్వం ఒక ఎనిమిని క్రియేట్ చేసుకొని నడిపిస్తుందో, అలాగా ఇక్కడ కూడా జగన్ కంప్లీట్గా జగన్ జైలుకి వెళ్ళిపోయి సైలెంట్ అయిపోతే చంద్రబాబు ప్రభుత్వానికి ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ అనేది కనబడకుండా ఉంటుంది. సో అందుకని టైమింగ్ అనేది ఇంపార్టెంట్, ఎప్పుడు చెయ్యాలి ఏంటనేది ఇంపార్టెంట్. ఏదేమైనా జగన్ కంప్లీట్గా ఫెయిల్ అయ్యాడన్న ఇదైతే జనాల్లో వస్తుంది ఈ విషయంలో. ఎందుకంటే జగన్ నిర్ద్వందంగా సారీ చెప్పి ఉండాలి. ఒక అమరావతి మహిళలు ఖచ్చితంగా హర్ట్ అవుతారు ఎవరైనా కూడా. మహిళలను మొత్తంగా ఒక ఘాటను కట్టలేరు. ప్రతి టౌన్లో కూడా సెక్స్ వర్కర్లు ఉంటారు. అంత మాత్రాన ఆ టౌన్లో ఉండే వాళ్ళు మహిళలందరూ సెక్స్ వర్కర్లు అనే విధంగా చెప్పడం కరెక్ట్ కాదు. అది జగన్ సారీ చెప్పు ఉండాలి, భారతిరెడ్డి సారీ చెప్పు ఉండాలి. వాళ్ళిద్దరూ సారీ చెప్పకపోవడం అనేది ప్రధానంగా నెగిటివ్ అయిపోయింది.